తోటి వేటగాళ్ళు కథా రచయిత శ్రీ కేఎన్వై పతంజలి గారు. బండేగిసి చెట్టు చేతులెత్తి జుత్తు విరబోసుకు నిల్చుని రాక్షసుడిలాగుంది ఆ చీకట్లో. దాంతో కొమ్మలు కలిపి నిల్చున్న పచ్చగా చట్నీ అల్లుకుని పాకిన అడ్డతీగ పాదు కొసలు కొన్ని ఉరిత్రాళ్లలాగా వేలాడుతున్నాయి. బండేగిసి చెట్టు మీద 20 అడుగులు ఎత్తున కట్టిన మాటలో మందసారాజు కూర్చున్నాడు. అతని దగ్గర అతిశక్తిమంతమైన రైఫిల్ ఉంది. మంచె కింద రెండు చెట్టు కొమ్మల మీద ఇద్దరు తోటి వేటగాళ్ళు కూర్చున్నారు. వాళ్ళిద్దరి దగ్గర రెండు తుపాకులున్నాయి. అంత దూరాన జువ్వి చెట్టుకు గట్టిన ఆవుదూడ పేలగా అరుస్తున్నది. గుంజి పిట్టలు కరకరకరమని అరుస్తున్నాయి. అడవి నిద్రతో తూలుతుంది. పులి అలికిడి లేదు. ముందు రోజు అంతకు ముందు రోజు ఆ ప్రాంతంలోనే అది రెండు ఆవులను ఎత్తేసింది. అడుగుల్ని బట్టి చూస్తే భారీ పులి. ఎర్రను పెట్టి మాటు కట్టించి కూర్చున్నాడు రాజు. అర్ధరాత్రి దాటి చాలాసేపు అయింది. ఆ ప్రాంతంలో పులి ఎక్కడున్నా దానికి ఆవుదూడ అరుపు వినిపించే తీరాలి. అయినా రాలేదంటే రాజుకి ఆశ్చర్యంగా ఉంది. ఇంకో అడవికి వెళ్ళిపోయిందా తెలియడం లేదు. గాలి చల్లగా వేస్తోంది. తెల్లారగట్టు గాలి అలాగే ఉంటుంది. శ్రీనివాసదేవ్ తలెత్తి చూశాడు. చొక్కాలు కదలికే తెలిసిన అతనికి. 1-2 గంటల్లో తెల్లారిపోతుంది. మరి అది రాదు. మొన్ననే తెలిసినందుకు నిన్న మాట కట్టేస్తే ఖచ్చితంగా దొరికిపోను. అవకాశం జారిపోయింది. నొచ్చుకున్నాడు అతను. నడుం కట్టు బిగువుగా ఇబ్బందిగా ఉంది. దానికి తోడు పిడిబాకు వర ఒరుసుకుంటుంది. చేయి పెట్టి నడుం కట్టుని కాస్త కదిపాడు. చప్పుడు కాకుండా వంగి మాటు అంచు మీద నుంచి కిందికి చూశాడు. తోటి వేటగాళ్ళిద్దరూ ఒకేసారి తలెత్తి రాజుగారికేసి చూశారు. ఆ చీకట్లో వాళ్ళిద్దరి కళ్ళు జాలిగా భయంగా కనిపించాయి. తల వెనక్కి లాక్కొని మళ్ళీ మామూలుగా కూర్చున్నాడు మాటలో. రాదలుచుకుంటే దానికి ఎంతసేపు, మెరుపులాగా రావచ్చు. మళ్ళీ ఆశ.
ఒక్క షాట్ చాలు, మంచినీళ్ళైనా అడగకుండా చచ్చిపోతుంది. పుల్ని కొట్టి చాలా కాలం అయిపోయింది. ఈ సైజు పులి తిరగడం తక్కువే. అలా కూర్చున్నాడు. కారు కోడి కూసింది. తెల్లారుజామును విచ్చుకునే ఏ కొండ పూలు కళ్ళు తెరిచేయో గాని చక్కని సువాసన నిండిన గాలితెరొకటి చెట్లను పలకరించుకుంటూ పోయింది. పిట్టలు లేచిపోతున్నాయి. అడవి గొర్రె వేసిన కేక లేయలగా వినిపిస్తోంది. అడివంతా నిద్ర లేచిపోతుంది. వెలుతురు రెప్పలార్చుతోంది. ఇంక రాదు. నిరాశతో నిట్టూర్చాడు శ్రీనివాసదేవ్. నిద్ర దండగా, కాళ్ళు పీకులు దండగా. ఎంతో సుఖంగా నిద్రపోవలసిన వాడికి కొండ చెట్ల మీద పడిగాపుల కర్మమేమిటి? వేట సరదా. ఎర్రగా చెట్టుకు గట్టించిన ఆవుదూడ ఇంకా అరుస్తోంది. అడవిని చూస్తే దానికి భయం వేసింది. చూస్తూ ఉండగానే వెలుతురు ఎక్కువైంది. చెట్ల మధ్య నుంచి రేవులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి రాదులే అనుకుని మంచం మీద నిల్చున్నాడు శ్రీనివాసదేవ్. ఒళ్ళీర్చుకున్నాడు. దిగుదాం అన్నాడు శ్రీనివాసదేవ్. చిత్తం అన్నారు తోటి వేటగాళ్ళు. శ్రీనివాసదేవ్ తుపాకీ మంచం మీదే ఉంది. జాగ్రత్తగా మంచె దిగి చెట్లు కొమ్మలు పట్టుకొని దిగుతున్నాడు. జాగ్రత్త అండి, ఆ కొమ్మ పట్టుకుని కుడికాలు ఆ తొర్రొడ్డును పెట్టండి అన్నాడు తోటి వేటగాడు. రైఫిల్ మంచమీంచి జాగ్రత్తగా దించండి, లోడ్ చేసి ఉంచాను సుమా, కొంపలంటుకుపోతాయి అన్నాడు శ్రీనివాసదేవ్ చెట్టు దిగుతూ. చిత్తం. శ్రీనివాసదేవ్ కుడికాలు ముందు నేలను దాకింది. తర్వాత ఎడమకాలు. చేతులు రెండు ఇంకా చెట్టుమాన్ని అంటిపెట్టుకుని ఉండగానే గాండ్రుమని అరుపు వినపడింది. అంతసేపు ఎక్కడున్నదో గాని ఉరవని కొరవని పిడుగులాగా అతని మీదకి దూకింది పెద్ద పులి. తెల్లవారి వెలుగులో అది భయంకరమైన అందంతో మెరిసిపోతుంది. దాని కళ్ళు కోర్లు మరీని. శ్రీనివాసదేవ్ చటాలను నిల్చున్న చోటు నుంచి కొంచెం తప్పుకున్నాడు. పులి విసిరిన పంజా అతని భుజాన్ని రాసుకుంటూ చెట్టు మానుకు తగిలింది. శ్రీనివాసదేవ్ చటాలన పంజా అందుకున్నాడు. చెట్టు మొదటిని సందిట్లో పెట్టుకుని రెండో చేత్తో రెండో పంజా అందేశాడు. బలమంతా కేంద్రీకరించి కాళ్ళు రెండో చెట్టు మొదటి కాంచి తన్ని పెట్టి వెనక్కి లాగాడు. ఆ బలానికి ఆ ఊపుకి పులి తల వేగిస్ చెట్టు మొదటికి కొట్టుకుంది. అది ప్రళయభీకరంగా గర్జించి గింజుకుంది.
శ్రీనివాస్ దేవ్ బలమైన మనిషి. పులి పంజాలు రెండు అతని ఉక్కు పిడికిట్లో చిక్కుకుపోయాయి. ఆ పైన పులికి అతనికి మధ్య బండి వేగిసి మానుంది. పంజాలు తన చేతిలోంచి జారిపోకుండా చూపుడు వేలుతో బొటనవేలు మరింత బిగించి పట్టుకున్నాడు. పులి చెట్లాకులు కంపించిపోయేలాగా అరుస్తోంది. రేయ్, ఎవడో ఒకటి దిగండి, నా బొడ్లో బాగు తీసి దీన్ని పొడి చేయండి, లేదా తుపాకీతో దాన్ని కాల్చేయండి అని అరుస్తూనే తలెత్తి చూశాడు. తోటి వేటగాళ్ళిద్దరూ చెట్టు మీద కొమ్మల్ని అంటిపెట్టుకున్న కర్రిబల్లుల్లాగా కనిపించారు అతని కంటికి. వాళ్ళిద్దరూ తుపాకులు ఎప్పుడో కిందపడేసి కొమ్మల్ని గట్టిగా వాటేసుకుని కళ్ళు మూసుకుని గజగజ వణికిపోతున్నారు. పులి వేస్తున్న కేకలకి హడిలిపోయిన ఆవుదూడ కాలికి కట్టిన మోకును దింపుకొని పుటాయించి పారిపోవడానికి యమయాతన పడుతోంది. అది తోకలేపి చెట్టు చుట్టూ పరిగెడుతోంది. పులి వెనక్కాళ్ల మీద నిల్చుని నేలంతా తవ్విపారేస్తోంది. ముందు కాళ్ళు విడిపించుకోవాలని అది తెగ ప్రయత్నిస్తోంది. శ్రీనివాసదేవ్ పళ్ళు గట్టిగా బిగించి చెయ్యి బట్టు తప్పిపోకుండా గట్టిగా దాని ముంగాళ్ళు పట్టుకునే ఉన్నాడు. రేయ్ ఎధవల్లారా, రండర్రా, వచ్చి దీన్ని చంపేయండి. నేను దీని ముందు కాళ్ళు కదలకుండా పట్టేసుకున్నాను. మీకు వచ్చిన భయం లేదు. మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు. ఎంతసేపు ఇలాగా ఇంత జంతువుని ఆపగలను? వెంటనే దిగండి, తుపాకీ తీసి పేల్చేయండి అని మళ్ళీ అరిచాడు శ్రీనివాసదేవ్. తోటి వేటగాళ్ళు ఉలుకు పలుకు లేదు. పులి పంజాలోంచి పొడుచుకొచ్చిన గోళ్ళు చెట్టు బెరడు మీద గీసుకున్నాయి. అది గీసుకున్న చోటు నుంచి ఎర్రటి రక్తం లాంటి పాలు చిమ్ముతోంది బండేగిసి చెట్టు. పులి అలాగ పంజాతో చెట్టును గీకుతున్నప్పుడు శ్రీనివాసదేవ్ చేతి బొటనవేళ్ళు రెండు చెట్టుకు పంజాకు మధ్యపడి నలిగిపోయాయి. అయినా అతను పట్టు విడవలేదు. పులి ఘోరమైన పట్టుదలతో గింజుకుంటోంది. వదిలితే చచ్చిపోతానని తెలుసుకున్న శ్రీనివాసదేవ్ చచ్చినా వదలను అనుకున్నాడు. అది వెనక్కి గింజుకుంటోంది. శ్రీనివాసదేవ్ కాళ్ళు రెండు చెట్టుకు దన్నిపెట్టి దాన్ని ముందుకు లాగాడు. ఒరే దొంగలంజ కొడకల్లారా, పులిని నేను పట్టుకున్నాను రా, రండి, దిగొచ్చి తుపాకీతో కొట్టేయండి. నిశ్శబ్దం. వినబడ్డం లేదేట్రా మిమ్మల్నే, ఒరే బుచ్చయ్య, ఒరే నర్సి అని మళ్ళీ కేకలేశాడు శ్రీనివాసదేవ్. పులి కొండలెదిరిపోయేలాగా అరిచింది. మునిపళ్లతో చెట్టు బెరడును కొరికేసింది. ఆ నోటితోనే శ్రీనివాసదేవ్ చేతుల్ని కొరికేయాలని చూసింది కానీ అతని చేతులు పైకెత్తి కుదరనివ్వలేదు. ఒళ్ళంతా చెమటలు పట్టేసే అతనికి.
ఒంటిలోని కండరాలన్నీ అలసిపోయి నొప్పి పెడుతున్నాయి. ఒరేయ్ ఒరే ఒరేయ్ దొంగలంచా కొడుకులారా, చెట్టు దిగుతారా లేదా అని మరోసారి కేకలేశాడు శ్రీనివాసదేవ్. తోటి వేటగాళ్ళు పులుగు పిట్టలాగా కిందికి భయంగా చూశారు తప్పించి దిగలేదు. ఎవరో పరిగెడుతున్న చప్పుడు వినబడుతోంది. వచ్చే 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 ఓ మనిషో వచ్చే వచ్చే అన్న కేక వినిపించింది. ఆ కేక విన్నాక శ్రీనివాసదేవ్ బలం పుంజుకున్నాడు. పంజాలు పట్టుకుని పులిని ఒక్కసారిగా ముందుకు ఒక గుంజు గుంజాడు. ఆ విసురుకి పులిబుర్ర చెట్టుకి టపాలను కొట్టుకుంది. రా రా రా, పులి పులుంది, పట్టిసేను, రా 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 అని శ్రీనివాసదేవ్ కేకేశాడు. అంత దూరం నుంచి ఒక మనిషి పరిగెత్తుకొస్తూ కనిపిస్తున్నాడు. ఒంటి మీద గోచి తప్ప ఇంకేమీ లేని బలమైన మనిషి. చేతిలో గొర్రెల కాపర్ల కర్ర ఉంది. అతను ఆయాసపడి ఓ గుర్తు వచ్చాడు. నీకు తుపాకీ వేయడం వచ్చునా? రాదండి. పోనీలే, ఇలా నా వెనక్కొచ్చి నా మొలనున్న బాగా తీసి పుల్ని పొడిచి. ఆ మనిషి చేతిలోని కర్రను కిందకు బారేసి శ్రీనివాసదేవ్ వెనక్కొచ్చాడు. పులిని మాత్రం ఒగ్గీకండి, బాకీలాగా ఇవ్వండి, మొలనించిది. ఆ గొర్రెల కాపరి తడిమి శ్రీనివాసదేవ్ మొలనున్న బాకు తీశాడు. వెళ్ళు, బోరెంకల్లోంచి దూరి గుండెకాయ చీలిపోయేలాగా పొడి చేయాలి, సత్తుబోర పొడవాలి అన్నాడు శ్రీనివాసదేవ్. అప్పటికి అతని చేతులు వణుకుతున్నాయి, అరచేతులు చెమట పట్టిపోతున్నాయి. పులిని గాయడం ప్రాణాంతకంగా ఉంది. గొర్రెల కాపరి పులి వెనక్కి వెళ్ళాడు. పులి గాండ్రించింది. దానిలో ఈసారి ఒక నెత్తుటి చేరుంది. మరోసారి అరిచింది. అది ఒక జంతు ఏడుపు మాత్రమే. అక్కడ ఆవుదూడ తెరిపి లేకుండా అంబా అని అరుస్తోంది. చెట్టు మీద గోరలు చేరి నానా గొడవ చేస్తున్నాయి. పులి అరుపు మరి వినిపించలేదు. దాని పంజాల్లోని శక్తి క్షీణించిపోయి దాని బరువుకి శ్రీనివాసదేవ్ పట్టు సడలిపోయింది. పులి కింద పడిపోయింది. 3 మాటలు పొడిచేశానండి, నంజి కూతురు సచ్చింది, ఎవరండి తామరో అని వాకప్ చేశాడు గొర్రెల కాపరి. శ్రీనివాసదేవ్ ఏమీ మాట్లాడలేదు. కిందనున్న తుపాకుల్లో డబుల్ బ్యారెల్ గన్ తీశాడు. నల్లి విరిచి చూశాడు. 2 తోటాలున్నాయి. ఎవరండి తామరో అని పసులు కాపరి మళ్ళీ అడిగాడు. శ్రీనివాసదేవ్ సమాధానం చెప్పలేదు. తుపాకీ సరిచేశాడు. పులి మాత్రం ఏనుగంత ఉందండి, భలేగా పట్టేసుకున్నారు, లేకపోతే తమరిని నలిపేసిపోను అన్నాడు గొర్రెల కాపరి బాకునంటి నెత్తిటి బురదని చేత్తో దుడుస్తూ.
శ్రీనివాసదేవ్ తుపాకీమాను భుజానికి ఆనించి చెట్టు మీదే ఇంకా గడగడా వణుకుతూ కూర్చున్న తోటి వేటగాళ్లకి గురిపెట్టారు. ఠామ్ ఠామ్ అని రెండుసార్లు మోగిందా జోడుబార్ల తుపాకీ. తోటి వేటగాళ్ల మృతదేహాలు చెట్టు మించి దబ్దబ్మని కింద పడ్డాయి. బాబూ, ఎవరండి తమరు?